దేశంలో జరిగే పొలిటికల్ లీగ్లో బీజేపీ గెలుపు పక్కా అని బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు. ఆరు గ్యారంటీలంటూ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ అవి అమలు చేయడంలో విఫలమైందని కామెంట్ చేశారు.
ఐపీఎల్ మ్యాచ్ నడుస్తుంది. ఐపీఎల్ మ్యాచ్ క్రికెట్లోనే కాదు, ఇలా రాజకీయాల్లో కూడా ఐపీఎల్ మ్యాచ్ ఉన్నది. ఇవాళ దేశంలో ఐపీఎల్ మ్యాచ్ రాజకీయ పరంగా నడుస్తుంటే దాని క్యాప్టెన్ ఎవరంటే నరేంద్ర మోడీ గారు మన క్యాప్టెన్. దేశంలో క్యాప్టెన్ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నాలుగు వందల పార్లమెంటు స్థానాలు, నాలుగు వందల పాయింట్లు సాధించి ఇలా నెంబర్ వన్గా నిలిచి దేశంలో ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపట్టబోతుంది. ఇవాళ కాంగ్రెస్తో పాటు ఐఎన్డిఏ పేరుతోని కూటములన్నీ వస్తున్నాయి, గుంట నక్క లెక్క వస్తున్నారు. వాళ్ళు ఐపీఎల్ మ్యాచ్లో కనీసం దరిదాపులు లేకుండా ఓడిపోయే పరిస్థితి, అవునా కాదా? ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఐపీఎల్ మ్యాచ్లో, క్రికెట్ రాజకీయ ఐపీఎల్ మ్యాచ్లో మనం గెలవబోతున్నాం నాలుగు వందల సీట్లు. అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత చూరగొన్న పార్టీ ఏది అంటే కాంగ్రెస్ పార్టీ. ఇలా వంద రోజుల్లో హామీలు ఇన్నారు, వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి ఆలోచించారు. పోయినసారి ఎంపీగా పోటీ చేసినప్పుడు నన్ను కరీంనగర్ వరంగల్ రోడ్డు నేనే తీసుకొస్తా అని చెప్పి నీ కరపత్రంలో ఎందుకు ముద్రించలే, ఎందుకు పెట్టుకోలే అని ఎప్పుడు వచ్చినాం కాదన్నా, బుల్లెట్ దిగిందానే చూడాలి ఫస్ట్. పోయినసారి లక్ష ఓట్లతో నేను ఓడగొట్టిన బిడ్డ, ఇంకో ఆయనకు డిపాజిట్ రాలే. తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని వచ్చినాయో సిఆర్ఎఫ్ నిధులు ఫిఫ్టీ పర్సెంట్ నిధులు నేను తీసుకొస్తా కరీంనగర్ ప్రాంతానికి. తెలంగాణకు ఆరు వందల ఏడు వందల కోట్లు వస్తే ఓన్లీ కరీంనగర్ పార్లమెంట్కు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఇలా మీరు ఎంపీ గెలిపించాక నేను తీసుకొచ్చిన.